ఏంటిది?
పండంటి బిడ్డను కన్నందుకు.
ఇదిగో చూడు, 6 నెలలకి బిడ్డలు పుట్టేస్తారా ఏంటి?
నాకేం తెలుసు, డేటింగ్ కాపురం కదా, తొందరగా పుట్టేస్తారనుకున్నాను.
ఏ కాపురమైనా నెలల నిండాకే బిడ్డలు పుడతారు.
ఓహో.
కళ్ళు కంట మానేసి పడుకో.
అయ్యా, వధువు పేరు, గోత్రం, నక్షత్రం చెప్పండి.
అమ్మాయి పేరు శిరీష, గోత్రం వశిష్ట, నక్షత్రం అనురాధ.
నాది రోహిణి నక్షత్రం రామ్.
మీరు?
నేనే వధువుని.
తల్లిగా పోతున్న మీరు పురోహితునితో వెటకారాలు ఆడకమ్మా.
ఏమయ్యా, మీరు లగ్నాలు పెట్టకపోతే పెళ్లి జరగదా? శోభనానికి ముహూర్తం పెట్టకపోతే కడుపు రాదా? కడుపుకు కావాల్సింది గర్భసంచి ఉన్న ఒక ఆడది, మగతనం ఉన్న ఒక మగాడు. అంతేగాని ముహూర్తాలు కావు, మూడు ముళ్ళు కావు.
Yeah, <laughs> well said యార్, well said.
Thank you uncle. చట్ట ప్రకారం సమాజం కట్టుబాటు కోసం పెళ్లి కావాల్సి వచ్చింది కాబట్టి మీకు పిలుపు వచ్చింది. అంతేగాని అనవసరమైన డిస్కషన్స్ ఆపి ముహూర్తాలు పెట్టించండి. Dirty formalities.
అయ్యా, వచ్చే శుక్రవారం రాత్రి 11:20 బేషుక్కైన ముహూర్తం ఉందండి.
ఏం కావాలండి?
మంచి చీరలు చూపించండి.
ఆయ్, సీమంతానికా అండి?
పెళ్లి కాకుండా సీమంతం ఏంటి?
మీకు అనుకున్నానండి, మీ చెల్లెలు గారి పెళ్లికా అండి?
అరే, అంత అవసరమా?
ఆ టైప్ మ్యాచింగ్ కలర్స్ ఇద్దామని.
చెల్లి లేదు గిల్లి లేదు, పెళ్లి నాకే.
ఇది కట్టుకుంటే నిండుగా ఉంటది.
ఇది ప్యాక్ చేయండి. ఆయనకి ప్యాంటు షర్ట్లు ఇవ్వండి.
ఓ, మన అన్నయ్య గారా అండి?
కాదండి, నా మొగుడు గారండి. ప్యాక్ చేసి కింద పంపించండి.
కింద పంపిస్తానండి. 16 రోజుల పెళ్లిళ్ళు పోయి 5 రోజుల పెళ్లిళ్ళు వచ్చాయి. 5 రోజుల పెళ్లిళ్ళు పోయి ఒక్క రోజు పెళ్లి వచ్చింది. ఒక్క రోజు పెళ్లి పోయి స్పాట్ లో రిజిస్టర్ మ్యారేజ్ వచ్చింది. రిజిస్టర్ మ్యారేజ్ పోయి కడుపుల మ్యారేజీలు తగలెత్తాయన్నమాట.
రావు గారు, మా పెళ్లికి తప్పకుండా రావాలి. మీరు కూడా.
అలాగే. ఏంట్రా
ఆ కడుపేంటి, ఈ శుభలేఖలేంటి? నేను కూడా ఇట్లాంటి పెళ్లి చేసుకుందాం అనుకుంటాను మావా.
ఏడ్సేవులే.
మా పెళ్లికి తప్పకుండా రండి.
తప్పకుండా వస్తామండి.
తప్పకుండా రండి.
భూత ప్రేత పిండ ప్రధానే.
నువ్వు చదువుతున్న తద్దిన మంత్రం ఇది పెళ్లి.
ఈ దిక్కుమాలిన పెళ్లికి రావాల్సింది అసలు మనం కాదయ్యా, మంత్రస్వామి. ఏ నిమిషంలో పురుటి నొప్పులు వచ్చేస్తాయో ఏమో. ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని బిడ్డ బారసాల రోజున మ్యారేజ్ ఫిక్స్ చేసుకుని బిడ్డతో సాక్షి సంతకం చేయించుకుంటుందో ఏమో. నువ్వు కానీ
సోఫాలో పెళ్ళేంటి విడ్డూరం కాకపోతేను. ఒకసారి శోభన మంచం ఎక్కాక సోఫాలో కట్టుకుంటేంటి, స్టోర్ రూమ్ లో కట్టుకుంటేంటి? అయినా నా వరకు నాకు ఈ పద్ధతి బాగా నచ్చిందమ్మా. కోరుకున్న కుర్రాళ్ళు విషయం ఉందో వీక్నెస్ ఉందో తెలుసుకుని కట్టుకుంటుంది.
మరే లేకపోతే తీరా చేసుకున్నాక తాళిగట్టినోడు తడిగుడ్డగాడైతే గాడిపోయిలా ఆరిపోవు.
అవునే అమ్మా, ఈ డేటింగ్ పెళ్లి ఉందని నాకు ముందు తెలీదు. తెలిస్తే నేను కూడా ఇలాగే చేసుకునేదాన్ని. చూడటానికి శోభన్ బాబులా ఉన్నాడని, కరెంట్ ఆఫీసులో పనిచేస్తున్నాడని కట్టుకున్నా. తర్వాత తెలిసింది ఆయన బాడీలోనే కరెంట్ లేదని.
నా కాలం కలిసొచ్చి హార్స్ పవర్ ఉండే మగాన్ని కట్టుకున్నాను గాని లేకపోతే గోడలు దూకాల్సి వచ్చిండేది.
చదివిన తూతులు చాలు కానీ వాళ్ళ చేత పీపీ ఎనిమిచి పుష్టి కట్టించి పప్పును తినేయొచ్చు.
మ్యూజిక్. దుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తమస్తు.
గోద్రేజ్ బీరువాలో భద్రంగా దాచుకో.
ఏంటిది?
నువ్వు నాకు నచ్చలా, అందుకే తాళిబొట్టు కట్టట్లేదు.
ముహూర్తం టైంలో జోకులేంటి? Useless fellow.
ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే చెప్పుతో కొడతా.
ఏమన్నా?
ఏ అర్థం కాలేదా? నువ్వు నాకు నచ్చలేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు. ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే తోలు చెప్పుతో కొడతా అన్నా.
ఆగు బాబు, ఏమైంది?
మీ చెల్లెలు నాకు నచ్చలేదండి, ఈ పెళ్లి క్యాన్సిల్.
ఏమిటి పెళ్లి క్యాన్సిలా?
అవును, ఇష్టపడి డేటింగ్ పెట్టుకున్నాం. ఆ డేటింగ్ లో నేను పాస్ అయ్యాను, మీ చెల్లెలు ఫెయిల్ అయింది. నా ప్యాంట్లో ఉన్నవి వంకర కాళ్ళ మంచి కాళ్ళ, నాకు మగతనం ఉందా లేదా అని ఎక్స్రేలు చేసి మరీ పరీక్ష పెట్టింది. దాంట్లో నేను పాస్ అయ్యాను. నాకు పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ అంటూ ఒంగుళ్ళు దూకుళ్ళు చేసే పెళ్ళాం అక్కర్లేదు. తెల్లారగట్టే తలంటుకుని పొలానికి వెళ్ళే పెళ్ళాం కావాలి. ఒళ్ళంతా కనిపించేలాగా బొట్టు కింద అరగజం, బొట్టు పైకి అరడుగు పీలికలు వేసుకునే పెళ్ళాం అక్కర్లేదు. ఆడదని తెలిసేలా 6 గజాల చీర కట్టుకునే ఆడది కావాలి. అట్టాగే నా కాబోయే భార్య సీతలాగా ఉండాలని కోరుకున్నాను. కానీ పెళ్లికి ముందే లాడ్జింగ్ సర్వీసులా నీ చెల్లెలు నాతో కడుపు చేయించుకుంది. కాబట్టి నీ చెల్లెలు ఫెయిల్ అయింది. అందుకే మీ చెల్లెలు నేను పెళ్లి చేసుకోవట్లేదు.
తాళి కట్టకుండా మండపం నుంచి బయటకు వెళ్దామని.
రేయ్, నువ్వు నా పంచం మీద అంచు కూడా పీకలేవు.
సాంబశివరావు, డేటింగ్ లో పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యానని నీ దారి నువ్వు చూసుకుంటే ఈ కడుపుకు బాధ్యులెవరు?
ఇత్తనం నాటితే మొక్క మొలుస్తుందని ముందు మీకు తెలియదా? ఒళ్ళు కొవ్వెక్కి కడుపు చేయించుకోవడం మీ ఆడపడుచు తప్పు కానీ నా మగతనం తప్పు కాదు.
సాంబయ్య, నన్ను మోసం చేయడానికి నీకు ఎంత ధైర్యం రా!
రారా పోరా నువ్వు అంటానికి నేను పడ్డానికి నీకు నాకు ఏంటే సంబంధం? ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప. అగ్రిమెంట్ ప్రకారం మనం 6 నెలల పాటు డేటింగ్ చేయాలి. ఇద్దరు ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే విడిపోవాలి. నేను నీకు నచ్చాను, కడుపు చేయించుకున్నావు. నువ్వు నాకు నచ్చలేదు, విడిపోతున్నావు. ఇందులో నేను చేసిన తప్పేంటి చెప్పండి?
Come on, tell me యార్.
Yeah, tell me.
ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకుకే పడుద్ది బొక్క, నాకే ఉడిది తొక్క, నా గోతికి చెమట పడ్డావు తప్ప. నాన్న, సీన్ అర్థమైంది?
అర్థమైంది.
అయితే టాటా చెప్పొచ్చాయి.
సారీ యార్, take it easy, don't feel uneasy.
All the best, bye bye, see you. Dating dating అని చీర చింపేసాడేటే. దాని ప్రవర్తనకి ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలిసే.
దాని అవ్వారం చూసి పువ్వు చూపించి చేతిలో ఆకులు పెట్టే రకం అనుకున్నాని మా నోడు నోట్లో అరటిపండు ఎట్టి అమ్మని చేసేసాడు.
పాపం వాడుకొని కడుపు చేసి వదిలేస్తే ఎంతైనా అన్యాయం కదటే.
అన్యాయమా? ఆకులు కట్ట. పెళ్లికి ముందే పడకెక్కితే కడుపు రాక కలరా వస్తుందా? నేను ముందే అనుకున్నాను డేటింగ్ గీటింగ్ అంటే మొదటిగా మోసం వస్తుందని. నేను చెప్తే ఎవరైనా వింటే కదా.
డేటింగ్ అన్న రోజునే ఓ పిల్లాడికి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అయిందని నాకెప్పుడో తెలుసు.
మేము కాస్తంత లావెక్కితే వెనకాల జిల్లాలు డిక్కీలు అని గోల పెట్టి స్లిమ్ గ్లామరు అంటూ ఎక్సర్సైజులు చేయించావు. మరి నీ ముందు కొండ పర్రంత పొట్ట పెంచుకున్నావు, దాన్నేం చేస్తావు? మేము ఈ శరీరాలతో బయటకెళ్తే ఎవరు ఏమీ అనరు. నువ్వు ఆ పొట్ట పెట్టుకుని బయటకెళ్తే ఎవరితో తిరిగి ఎవరు నవ్వుతారు.
మీరెన్ని సంవత్సరాలు ఎక్సర్సైజులు చేసినా మీ ఊర శరీరాలు రవ్వంత కూడా తగ్గవు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టలు పడేస్తే కట్ చేసి పారేస్తారు.